శ్రావణ శుక్రవారం పూజా విధానం, స్త్రీలు పాటించాల్సిన నియమాలు, అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యాలు. మన హిందూ సంప్రదాయంలో ఎన్నో ఆచార పద్ధతులు ఉన్నాయి. మనం పాటించే ప్రతి ఆచారం వెనుక ఎన్నో శుభ ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి మీరు పాటించే ఆచార పద్ధతులతోనే మీ కుటుంబానికి శుభ ప్రయోజనాలు కలిగి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ శ్రావణమాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని ఆచార పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఈ శ్రావణమాసం నియమాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. స్త్రీను సుమంగళిగా ఉండాలని, మీ భర్త ఆయురారోగ్యాలతో అప్లేశ్వర్యాలతో జీవించాలన్న ఈ శ్రావణమాసంలో పెళ్లి అయిన ఆడవారు తప్పనిసరిగా కొన్ని పద్ధతులను పాటించాలి. ఈ శ్రావణమాసంలో అమ్మవారిని పూజించే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. మీ కుటుంబ క్షేమం కోసం అలాగే మీ భర్త ఆయుష్ కోసం ఈ శ్రావణమాసంలో తప్పనిసరిగా ఆడవాళ్లు ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ప్రతి శ్రావణ సోమవారం అలాగే శుక్రవారంలో ఆడవాళ్లు ఉపవాసం ఉంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మన హిందూ ధర్మంలో దైవమంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో దైవమంత్రాలను జపిస్తే దేవతలు త్వరగా ప్రసన్నలవుతారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వీలైనంత ఎక్కువగా ఓం శ్రీ మహాలక్ష్మి ఏ నమః అనే మంత్రాన్ని చదవండి. లక్ష్మీ ఆశీస్సులు సంపూర్ణంగా కలుగుతాయి. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆడవారు తులసిని పూజించాలి. ఇంటి ముందు తులసి కోట ఉంటే సమస్త దేవతలు మన ఇంటిని రక్షిస్తున్నట్లే. లక్ష్మీనారాయణలో కొలువై ఉన్న తులసిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలకు కొరత ఏర్పడకుండా సర్వ సౌఖ్యాలను అనుభవిస్తారు. మీ ఇంటికి విపరీతమైన ప్రవాహం పెరుగుతుంది. కాబట్టి ఈ శ్రవణ మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తులసిని పూజించి లక్ష్మీనారాయణల ఆశీర్వాదాన్ని పొందండి. మంగళకరమైన ఈ శ్రవణ మాసంలో శుభంగళి స్త్రీలు ప్రతినిత్యం కాళ్లకు పసుపు రాసుకుని పాకెట్లో కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చేతులు నిండుగా మట్టి గాజులు వేసుకోవాలి. అలాగే ప్రతి స్త్రీ తప్పనిసరిగా కాళ్లకు వెండి పట్టీలు పెట్టుకోవాలి. పట్టీలు పెట్టుకుని ఆడవాళ్లు నడుస్తూ ఉంటే ఆ పట్టీల నుండి వచ్చే గజ్జల శబ్దంతో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గజ్జల మోత ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ లక్ష్మీదేవి శ్రీనివాసం ఉంటుంది. కాబట్టి పూర్వ రోజుల్లో ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ చేతులు నుండుగా గాజులు వేసుకుని కాళ్లకు పట్టీలు పెట్టుకునేవారు. ఇక స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోండి. మంగళ గౌరీ వ్రతం మహత్యం గురించి స్వయంగా శ్రీకృష్ణుని వివరించాడట. కాబట్టి ఇంటర్ శక్తివంతమైన మంగళ గౌరీ వ్రతాన్ని ప్రతి స్త్రీ ఆచరించి దీర్ఘ సమంగళ యోగాన్ని పొందండి. ఆడవారు మంగళ గౌరీ రథాన్ని చేసుకుంటే మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది, అలాగే సిరి సంపదలు కలిసి వస్తాయి. ఇక అత్యంత శక్తివంతమైన వ్రతం వరలక్ష్మీ వ్రతం. ప్రతి స్త్రీ తప్పనిసరిగా చేసుకోవలసిన వ్రతమే వరలక్ష్మీ వ్రతం. ఈ ఒక వ్రతాన్ని చేసుకుంటే చాలు, అష్టలక్ష్మిలను పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. మీకు రాబోయే ఆపదలన్నీ తొలగిపోయి సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షంతో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. కాబట్టి ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుని అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ముతైదులకు వాయనం సమర్పించాలి. మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకునే ఆడవారు, అలాగే వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుని ఆడవారు మీ ఇంటికి ఐదుగురు ముతైదులను పిలిచి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ శ్రావణమాసంలో ముతైదులకు వాయనం సమర్పిస్తే అమ్మవారి తక్షణమే అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ శ్రావణమాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయానికి వెళ్లి అమ్మవారికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. స్వయంగా మన చేతుల మీదుగా అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే ఆ అమ్మవారి చలన చూపు ఎల్లవేళలా మన కుటుంబంపై పడుతుంది. ఈ నెలలో వచ్చే ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. శ్రావణ శుక్రవారంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగితే అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అదేవిధంగా ఈ శ్రావణమాసంలో తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఏదైనా ఒక బుధవారం కాని శనివారం కాని ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ శ్రీ మహాలక్ష్మి స్వరూపం. మీ ఇంటికున్న నరదృష్టి దోషాలు అన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. గోమాతకు చాలా విశిష్టత ఉంటుంది. గోవుకున్న ప్రాధాన్యత గురించి పెద్దగా చెప్పనక్కర్లేదు. గోమాతను పూజించిన వారికి సకల కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. అయితే విశేషంగా ఈ శ్రావణమాసంలో గోవుకు పచ్చగడ్డిని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే ఇక మీ అంత అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు. సకల దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి అపారమైన సంపదలు మీ ఇంటికి కలిసి వస్తాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన శ్రావణమాసంలో ప్రతి ఒక్కరూ గోవును పూజించండి.
గోవును పూజించడం వీలు కుదరకపోతే ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణమాసంలో ఉదయం స్నానం చేసి ప్రతినిత్యం గోవుకు నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇక మనలో చాలామంది విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి శ్రావణమాసం ఒక గొప్ప వరం అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ శ్రవణ మాసంలో వచ్చే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజ గదిలో ఐశ్వర్య దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. ఐశ్వర్య దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఐశ్వర్య దీపం వెలిగిస్తే కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతులవుతారు. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో వెలిగించే దీపం అంటే ఉప్పుతో వెలిగించే దీపం కాబట్టి శ్రావణ శుక్రవారం ఐశ్వర్య దీపాన్ని వెలిగించి విపరీతమైన ఐశ్వర్యాన్ని పొందండి. దేవతాకే దేవుడు ఆ పరమేశ్వరుడు మన కుటుంబంపై శివ అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్లి శివలింగానికి అభిషేకం చేయండి. ఒక చెముడు నీళ్లను శివలింగం పైన పోసి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తే ఆ శివయ్య ఆశీర్వాదం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక ఈ శ్రావణ మాసంలో మీ స్తోమతను బట్టి పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్ని దానాలు కంటే అన్నదానం చాలా గొప్పది కాబట్టి కనీసం ఒక మనిషికైనా సరే ఆహారాన్ని దానం చేసి కోటి జన్మల పుణ్యాన్ని మూట కట్టుకోండి. శ్రావణ శుక్రవారంలో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శ్రావణమాసంలో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే ఇక మీ ఇల్లు అంతా సిరుల వర్షంతో నిండిపోతుంది. అదేవిధంగా కొన్ని పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలని వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణమాసంలో అమ్మవారిని పూజించేటప్పుడు ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి, అలాగే ఎలాంటి పూలతో అమ్మవారిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్రావణమాసంలో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాల గురించి నేరుగా లలితా సహస్రంలోనే ఉన్నాయి. శ్రావణమాసంలో అమ్మవారిని పూజించిన వారికి సకల సంపదలు అలాగే సౌభాగ్యాలు వరిస్తాయి. కాబట్టి ఈ శ్రవణ మాసంలో నిత్య దీపారాధన చేసేవారు అమ్మవారికి బెల్లం నివేదిస్తే మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారని వేద పండితులు వివరిస్తున్నారు. విశేషంగా బెల్లంతో చేసిన పొంగలి అంటే అమ్మవారికి మహాప్రీతికరం. బెల్లానికి అంటూ దోషం ఉండదు. కాబట్టి అమ్మవారి పూజలు బెల్లంతో చేసిన పరమాన్నం కాని బెల్లం ముక్కను కాని నివేదిస్తే అమ్మవారి చల్లని చూపు మన కుటుంబంపై పడుతుంది.
మరి ముఖ్యంగా శ్రావణ శుక్రవారంలో అమ్మవారిని పూజించేటప్పుడు పాలతో చేసిన పాయసం నివేదించాలి. ప్రతి శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పాయసాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో ఐశ్వర్యం మోతీ చెందుతుంది. క్రమక్రమంగా మీ ఇంటి సంపద పెరుగుతుంది. ఇక బెల్లంతో చేసిన బూరెలను అమ్మవారికి నివేదిస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే గారెలను నైవేద్యంగా సమర్పిస్తే రుణ బాధలు తొలగిపోతాయి. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మినప్పప్పుతో చేసిన గారెలను అమ్మవారికి నివేదించండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి ఆ లక్ష్మీదేవి. తెల్లటి అన్నం అంటే కొబ్బరి అన్నం అని అర్థం. అమ్మవారి పూజలో కొబ్బరి అన్నాన్ని నివేదిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ అమ్మవారి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యతో బాధపడేవారు బెల్లం పానకాన్ని తయారు చేసి అమ్మవారి పూజలో నైవేద్యంగా సమర్పించండి. తద్వారా మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. వడపప్పులు నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు, ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు అమ్మవారికి నైవేద్యంగా దోశల సమర్పించండి. బియ్యపిండితో చేసిన దోశలను అమ్మవారికి నివేదిస్తే వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే, అలాగే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు రావాలంటే అమ్మవారికి రవ్వ కేసరి నివేదించండి. అలాగే పెసరపప్పును నానబెట్టి అందులో కాస్త బెల్లం కలిపి అమ్మవారికి నివేదించాలి. లేదా పెసరపప్పుతో పాయసం తయారు చేసి అమ్మకు నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారి కరుణాకటాక్షాలను సులభంగా పొందవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూలు మందార పుష్పాలు. ఈ శ్రావణమాసంలో మందార పూలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి ఎంతో సంతోషిస్తుంది. అదేవిధంగా ఎరుపు రంగు గన్నేరు పూలతో అమ్మవారిని పూజిస్తే బంగారు, వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఇక తెలుపు రంగులో ఉండే సన్నజాజి పువ్వులు అలాగే మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలను వెంటనే నెరవేరుతాయి. అయితే విశేషంగా వరలక్ష్మీ వ్రతం చేసేటప్పుడు నీలం రంగులో ఉన్న శంకు పుష్పలతో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది.
ఇక చాలామంది ఇళ్లల్లో తరచూ శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే కొంతమంది కుటుంబంలో ఎల్లప్పుడూ కలహాలు ఏర్పడతాయి. అలాంటివారు అమ్మవారికి నైవేద్యంగా పులిహోర సమర్పించి ఆ పులిహోర ప్రసాదంగా అందరికీ పంచిపెడితే ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కుటుంబంలో ఆనందాలు పెరుగుతాయి. అమ్మవారికి అత్యంత ఇష్టమైన నైవేద్యాలలో దద్దోజనం ఒకటి. దద్దోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా నానబెట్టిన శనగలు, కొబ్బరికాయ, అరటి పండ్లు, దానిమ్మ పండ్లు ఇలాంటి నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబానికి అప్లేశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇక మానసిక ప్రశాంతతను కోరుకునేవారు తెలుపు రంగు గులాబీ పూలతో అమ్మవారిని పూజించండి. అలాగే చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా అమ్మవారు మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. ఈ శ్రవణ మాసంలో చేసే పూజలకు అలాగే దానధర్మాలకు కొన్ని వేల రెట్లు అధికంగా పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఒక్క శ్రావణ శుక్రవారం ఏ కాకుండా ఈ నెలలో వచ్చే ప్రతి శ్రావణ మంగళవారం నాడు గౌరీదేవిని పూజించండి. అలాగే ప్రతి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయాలి. ఇక ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా ఇంట్లో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే పారిజాత పూలతో అమ్మవారిని పూజిస్తే స్వర్గ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. తులసి దళాలంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైనవి కాబట్టి విష్ణుమూర్తికి ఇష్టమైన తులసి దళాలతో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీనారాయణల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే శ్రావణమాసం నెల రోజులు తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. ప్రతినిత్యం తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. విశేషంగా ఈ శ్రావణమాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలతను లభిస్తుంది. ఇక ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఇంటికి గడపలకు తప్పకుండా పసుపు రాసి లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ శ్రావణమాసంలో తమలపాకుల పైన దీపారాధన చేస్తే చాలా మంచిది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే మహాప్రతి కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా అమ్మవారి పూజలు కొబ్బరికాయలు నివేదించండి. ఇక లక్ష్మీదేవికి ఎంత ఇష్టమైన జంతువు ఏనుగు కాబట్టి లక్ష్మీదేవి పూజలు తప్పనిసరిగా చిన్న సైజులో ఉన్న ఏను విగ్రహాలకు ఏర్పాటు చేసుకోండి.
మీ శక్తి గలది అమ్మవారికి ఏం నివేదించిన భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.